సక్సెస్‌ని ఊహించడం వేరు, ఎవ్వరు ఊహించినంత సక్సెస్ వచ్చి తలుపు తట్టడం వేరు. ఉన్నపళాన ప్రేక్షకులు అందలం ఎక్కించేస్తే అక్కడి నుంచి దిగేస్తామంటే ఏం బాగుంటుంది చెప్పండి. అలా పైకి పైకి నిచ్చెనలేసేయాలి కానీ ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారు కొంతమంది మేకర్స్. థింక్ బిగ్ అంటూ సరికొత్త స్ట్రాటజీని సిద్ధం చేసుకుంటున్నారు.
చిన్నగా మొదలై స్పాన్ పెంచుకుంటూ పోతుంటే ఆ కిక్కే వేరప్ప అని అంటున్నారు హనుమాన్ మేకర్స్. ఈ సంక్రాంతి బరిలో చిన్న సినిమాగా మొదలై ప్రభంజనం సృష్టించింది హనుమాన్ సినిమా. శతదినోత్సవాలు కనుమరుగైపోయిన ఈ సమయంలో పాతిక కేంద్రాల్లో వంద రోజుల వేడుకను చేసుకుంది టీం. ఇదే ఉత్సాహంతో బడ్జెట్ విషయంలో రాజీ పడకుండా జై హనుమాన్ని ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. కన్నడ కాంతార విషయంలోనూ ఇదే జరిగింది. పదహారు కోట్లతో భూతకోల కాన్సెప్ట్తో తెరకెక్కిన కాంతార దాదాపు నాలుగు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసి డివైన్ బ్లాక్ బస్టర్ అనిపించుకుంది. ఈ సినిమా ఇచ్చిన ఉత్సాహంతో ఇప్పుడు ఏకంగా ఆస్కార్ని టార్గెట్ చేసింది టీం. ఎంత ఖర్చైనా పర్వాలేదు, వేసే ప్రతి అడుగు ఆస్కార్ వైపే అన్నట్టుంది కన్నడ ప్రీక్వెల్ టీం ఆలోచన.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
కన్నడలో కాంతార కన్నా ముందే ఈ విషయాన్ని టేస్ట్ చేసిన సినిమా కేజీఎఫ్. ఎలాంటి బజ్ లేకుండా విడుదలైన కేజీఎఫ్ ఫస్ట్ పార్ట్కు వచ్చిన స్పందన చూసి సెకండ్ పార్ట్కి ఖర్చుని అమాంతం పెంచేశారు మేకర్స్. క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా తెరకెక్కించి జనాలతో వావ్ అనిపించారు. తెలుగులో కార్తికేయ విషయంలోనూ ఇదే జరిగింది. కార్తికేయ ఫస్ట్ పార్ట్ ఇచ్చిన కాన్ఫిడెన్స్తో సెకండ్ పార్ట్ పాన్ ఇండియా రేంజ్లో సౌండ్ చేసింది. త్వరలో ప్రేమలు సీక్వెల్కి ఎంత ఖర్చు పెడతారని ఆసక్తి కనిపిస్తోంది జనాల్లో.